Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి ఇచ్చేదండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారా గార్డెన్లో ఎంత చక్కగా సన్ఫ్లవర్స్ వచ్చినాయో. ఇవి మెక్సికన్ సన్ఫ్లవర్స్ అండి. నేను కొమ్మ తీసుకొచ్చి పెట్టినాను. ఎంత చక్కగా వచ్చిందంటే చూడండి, కొమ్మ కొమ్మకి ఫ్లవర్స్ ఉన్నాయి. ఇట్లా రోజు ఫ్లవర్స్ కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. చూడండి, ఈరోజు అయితే దగ్గర ఫైవ్ సిక్స్ ఫ్లవర్స్ వరకు పూసినాయి. చాలా బాగా అనిపిస్తుంది. కలర్ కానీ ఆ సైజ్ కానీ ఫ్లవర్స్ది ఎంత బాగుంది చూడండి. మనం ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్స్ మీదనే ఇదంతా కూడా ఆధారపడి ఉంటుందండి. మరి ఫ్లవర్స్ మంచిగా అంటే పెద్ద సైజులో ఇట్లా బ్రైట్ కలర్లో రావాలంటే కాల్షియం రిచ్ ఫర్టిలైజర్ని మనం తప్పకుండా ఇవ్వాలి. మరి ఇప్పుడు నేను ఈరోజు అయితే అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. చూడండి, దగ్గర ఐదు పూలు ఉన్నట్టున్నాయి. మళ్ళీ ఇంకా మొగ్గలు ఉండే ఉన్నాయన్నమాట. పక్కన అంజీర్లు కనిపిస్తున్నాయి కదండి. నాకు ఎవరో కామెంట్ చేసిండ్రు అంజీర్ పిందగా ఉన్నప్పుడే కింద పడిపోతుందని. మరి ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ మరి కూరగాయల మొక్కలకి, పండ్ల మొక్కలకి అన్నిటికీ యూజ్ అవుతుంది. మరి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ చూడండి, జుమ్కి మందారాలు ఎంత అందంగా ఉన్నాయి కదా. మరి ఇట్లా అన్ని రకాల పూల మొక్కల్ని మన గార్డెన్లో ఈజీగా పెంచుకోవచ్చండి. ఏం లేదు, కొంచెం మనము శ్రద్ధ తీసుకొని వాటికి కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇది చూడండి, ఇది ఏంటంటే మీరు గుర్తుపట్టే ఉంటారు, ఇది గార్లిక్ వైన్ ప్లాంట్. నేను తీసుకొచ్చినప్పటి నుండి ఇది కుండీలోనే వచ్చింది నాకు చిన్న పాట్లో. అయితే నేను ఇంకా షిఫ్ట్ చేయలేదు. ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చిన తర్వాత మరి చాలా రోజులే అయింది నేను తీసుకొచ్చి కూడా. ఫస్ట్ టైం మొగ్గలు వస్తుంది. నేను ఈ పాట్లోకి షిఫ్ట్ చేద్దాం ఈ బకెట్లోకి అనుకున్నాను, కానీ ఇంకా మొగ్గలు రావడం చూడగానే నేను అసలు ఇంకా మళ్ళీ డిస్టర్బ్ చేయొద్దు, ఇప్పుడే ప్లాంట్ని ఫస్ట్ టైం మొగ్గలు వస్తున్నాయి కదా అని చెప్పి నేను ఆపేసినాను. చూడండి ఎంత బాగున్నాయో ఇవి అన్నీ కూడా. బ్లూమ్స్ వచ్చిన తర్వాత చాలా చాలా క్యూట్గా ఉంటుందండి. నేను మీకు షేర్ చేస్తాను మళ్ళీ కూడా. ఈరోజు ఈ ప్లాంట్కి నేను మీకు నేను ఫర్టిలైజర్ ఇచ్చి చూపిస్తాను మనం ఏమి ఇవ్వాలనేది. ఈ గులాబీ మొక్కకి ఎక్కువ పువ్వులు వస్తాయండి ఒకటేసారి. మరి అన్నీ కూడా డ్రై అయిపోయినాయని కట్ చేసినాను. ఇక నాలుగు పువ్వులు మాత్రమే ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంటాయి పువ్వులు ఇట్లానే. ఆ తర్వాత మళ్ళీ వాటిని కూడా కట్ చేస్తాను. మళ్ళీ మొగ్గలు అనేటివి స్టార్ట్ అయిపోయినాయి. అయితే చూడండి, ఇట్లా మనకు ఒకసారి మళ్ళీ ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సిన పనులు అనమాట. అయితే ఎండిపోయిన ఆకులు ఎక్కడెక్కడ ఉంటాయో వాటన్నిటిని కూడా మనం తీసేయాలి. ఈ ఆకులన్నిటి ఎండిపోవడం ఇట్లా డ్రై అయిపోతూ ఉంటాయి కదా, పాత అంటే ముదిరిన ఆకులు డ్రై అయిపోతాయి. కొన్ని ఆకులు చూడండి, ఇక్కడ ఆకు ముడత కనిపిస్తుందా మీకు? మరి నా మొక్కలకి కూడా ఎంతో మనం కేరింగ్ తీసుకుంటున్నప్పటికీ కూడా ఇలాంటి ప్రాబ్లం ఉండే ఉంటుంటుంది. కానీ మనం వాటిని చూసుకోవాలి, ఎప్పటికప్పుడు చూసుకొని అవి మనము తీసేస్తూ ఉండాలన్నమాట. ఇట్లా ఈ ఆకు ముడత ఉన్నాయి కూడా మనము మొక్క నుండి తొలగించేసేయాలి, లేకపోతే అది మెల్లగా స్ప్రెడ్ అయిపోతుందండి.
చూడండి, ఇట్లా మనము మొగ్గల్ని పువ్వుల్ని డిస్టర్బ్ చేయకుండా ఆ పక్క నుండి నేను వాటిని తీసేస్తున్నాను. చూడండి, ఇట్లా ఆకు ముడుచుకొని ఉంటుంది కదా, ఆ వెనకాల సైడ్ ఉంటుంది అనమాట పెస్ట్. కొన్నిసార్లు అయితే మనకు కంటికి కనిపించదు కూడా, అలాంటి పెస్ట్ ఉంటుంది. అందుకని వీటిని కొంచెం మనం దూరంగా పడేసేయాలి. తీసిన తర్వాత మళ్ళీ వేరే పాట్లో వేయడము అట్లా చేయొద్దు అసలే. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా డ్రై లీవ్స్. ఇంకొకటి కొన్ని కొన్ని ఆకులు అయితే ఇట్లా బర్న్ అయిపోతాయి, అంటే సగంకి కాలిపోయినట్టుగా. చిగుర్లు ఇక్కడ చూడండి, చిగుర్లన్నీ కూడా కాలి ఇట్లా కొనలన్నీ కాలిపోయినట్టుగా ఉంటుంటాయి, ఇట్లా స్పాట్స్ కనిపిస్తుంటాయి. ఇవన్నీ మరి గులాబీ మొక్కలకు వచ్చేటటువంటి డిజీజెస్ అండి. ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఇట్లా ఆకులు చివరి భాగం ఇట్లా ఎండిపోయినట్టుగా కాలిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం అసలు మొక్క పైన పెట్టొద్దు వీట, ఎందుకంటే మిగతా ఆకులు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని మనము చూసిన వెంటనే మనం ఎప్పటికప్పుడు తీసేయాలి. ఇంకొకటి మొక్కకి షవరింగ్ చేయిస్తూ ఉండాలి కంపల్సరీగా. అట్లా చేయించడం వల్లనే కొమ్మలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యి మళ్ళీ కొత్త చిగుర్లు అక్కడ నుండి రావడానికి, కొత్త కొమ్మలు రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఎప్పటికప్పుడు ఈ డెడ్ హెడింగ్స్ అనేటివి కూడా మనం ఎండిపోయిన ఏవైనా కొమ్మలు ఉంటే వాటిని కూడా కత్తిరించేసేయాలి. ముఖ్యంగా పాట్లో ఎటువంటి పిచ్చి మొక్కలు పెరగకుండా చూసుకోండి. గడ్డి అలాంటి ఏవేవో పెరుగుతూ ఉంటాయి కదా, వాటిని ఎప్పటికప్పుడు మనము తీసేస్తూనే ఉండాలి. తీయకపోతే మనం ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ అంతా కూడా ఈ పిచ్చి మొక్కలు అనేటివి గ్రహించుకొని ఆ మొక్కలన్నిటి ఈజీగా, అంటే మెయిన్ మొక్కకు అందవలసిన పోషకాలన్నీ కూడా ఈ పిచ్చి మొక్కలు తీసేసుకుంటూ ఉంటాయి. అందుకని వాటిని తొలగించేసేయాలి. అప్పుడప్పుడు సాయిల్ ఇట్లా డ్రై అయిపోయేదాకా వదిలేసేయాలి. నేనైతే టూ డేస్ వాటరింగ్ చేయలేదు, చక్కగా మట్టి అంతా కూడా డ్రై అయిపోయింది చూడండి. ఇట్లా మనము అప్పుడప్పుడు ఎప్పుడైనా అంటే నెలకొకసారైనా ఈ విధంగా సాయిల్ని డ్రై అయ్యే వరకు పెట్టడం వలన, అంటే మొక్క మరీ డల్ అయిపోయి స్ట్రెస్కి గురైపోయి ఎండిపోయేంత వరకు కాదు, మనం గమనించుకోవాలి. ఆ మొక్కను గమనించుకొని నేను టూ డేస్ వాటరింగ్ చేయకపోయినా కూడా ఈ మొక్క సర్వైవ్ అయ్యింది, చూస్తున్నారు కదా. ఇప్పటివరకు ఇంకా వాటరింగ్ చేయలేదు, ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వాటరింగ్ చేస్తాను. అయితే ఇట్లా సాయిల్ని ఇట్లా డ్రై కానివ్వడం వల్ల మట్టిలో ఏదన్నా ఫంగస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా పురుగున్నా, ఏదున్నా కూడా ఆ ఎండ అంటే అది డ్రై అయిపోయింది కదా కంప్లీట్గా మట్టి, అది చనిపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను వర్మి కంపోస్ట్ని ఈ మొక్కకి ఇస్తున్నాను. ఫస్ట్ vernicompost లేకపోతే బాగా మాగిన పశువుల ఎరువు అయినా సరే, లేదా కిచెన్ కంపోస్ట్ ఉన్నా సరే, కానీ బాగా మాగిందయి ఉండాలి కిచెన్ కంపోస్ట్ కూడా. పశువుల ఎరువు తీసుకుంటే ఆరు నెలల పాతది తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను గుప్పెడంతా నీమ్ కేక్ తీసుకుంటున్నాను, వేప పిండి చూడండి. అయితే రెండు గుప్పెళ్ళంతా vernicompost, ఒక గుప్పెడంతా నీమ్ కేక్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక గుప్పెడంతా నేను బోన్ మీల్ తీసుకుంటున్నాను. చూడండి, ఇది బోన్ మీల్, కాల్షియం రిచ్ ఉంటుంది దీంట్లో. మరి మంచిగా మొక్క స్ట్రాంగ్గా పెరుగుతుంది, అట్లనే పువ్వులు కూడా మంచి సైజులో మంచి కలర్లో వస్తాయి. ఆ తర్వాత లాస్ట్ ఫైనల్గా మస్టర్డ్ కేక్ తీసుకుంటున్నాను, ఒక స్పూన్. చూడండి, ఇక్కడ ఒక స్పూన్ ఇది ఆవపిండి అండి. నేను డైరెక్ట్ ఆవాల్ని పౌడర్ చేసినాను. అదే మనకి మనము ఆయిల్స్ తీసేసిన తర్వాత వస్తుంది కదా మస్టర్డ్ కేక్, ఆ కేక్ తీసుకుంటే మీరు ఒక గుప్పెడు తీసుకోవచ్చు. ఇది ఆయిల్స్ ఉన్నది కాబట్టి, అంటే డైరెక్ట్ ఆవాల్ని పౌడర్ చేసినాను కాబట్టి ఒక్క స్పూన్ మాత్రమే తీసుకున్నాను. ఈ అన్నింటిని కలిపి బాగా ఇట్లా మనము మొక్క చుట్టూరా వేసేసి చక్కగా ఇట్లా వాటరింగ్ చేసేసేయాలి మొక్కకి. చక్కటి ఫర్టిలైజర్ అండి ఇది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం అన్ని రకాల పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇచ్చినట్టయితే మంచి స్ట్రాంగ్గా పెరుగుతాయి మొక్కలు. మరి చక్కగా పువ్వులు మొగ్గలు ఎక్కువ వస్తాయి. చూడండి ఇక్కడ ఈ మందార మొక్కకు కూడా నేను ఇస్తున్న, ఒక గులాబీలకు కాదు మందారాలకు అన్ని రకాల పూల మొక్కలకి మనము ఈ ఫర్టిలైజర్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో ఈ చెట్టుకు కూడా చాలా బాగా మంచి కలర్ వస్తుందండి ఫ్లవర్ కూడా. ఇట్లా ఎండిపోయిన ఆకులన్నింటిని కూడా ఎప్పటికప్పుడు మనము తీసేస్తూ ఉండాలి. ఏదైనా పెస్ట్ ఉన్నా ఏదున్నా కూడా చూసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉందండి మొక్క. ఈ రెండు పువ్వులు అయితే రేపు ఓపెన్ అవుతుండొచ్చు. చూడండి ఇట్లా మట్టి అంతా కూడా లూజ్ చేసుకోవాలి తప్పకుండా. మరి ఫ ప్రతిసారి ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఒకవేళ మీరు ఎప్పుడైనా ఫర్టిలైజర్ ఇవ్వకపోయినా సరే ప్రతి వారానికి ఒకసారి మీరు పెట్టేసుకుని టైం అన్ని పార్ట్స్లలో ఇట్లా మట్టి లూజ్ చేసుకుంటూ పోవాలి. ఇట్లా లూజ్ చేయడం వల్ల గాలి వెలుతురు అనేది రూట్స్కి బాగా తగిలి మొక్క స్ట్రాంగ్గా తయారవుతుంది. మనం ఇచ్చే ఫర్టిలైజర్ని కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి రూట్స్. చూడండి సేమ్ ఇస్తున్నాను ఈ ఈ మొక్కకు కూడా ఫర్టిలైజర్ని. రెండు గుప్పెళ్ళ మనం vernicompost, ఒక గుప్పెడంత నీమ్ కేక్. నీమ్ కేక్ ఇవ్వడం వల్ల మరి మొక్క ఫర్టిలైజర్ గాను అటు పెస్టిసైడ్ గాను రెండు లాగా యూజ్ అవుతుంది. మనకు మట్టిలో ఏదైనా ఫంగస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతాయి. ఈ మస్టర్డ్ కేక్ ఇవ్వడం వల్ల పువ్వులు అనేటివి చాలా ఎక్కువ పూస్తాయి. చెప్పినాను కదా బోన్ మీల్ వల్లనైతే రూట్ సిస్టమ్ బలపడుతుంది, అట్లనే మొక్క కూడా బలంగా స్ట్రాంగ్గా ఎదిగి మొగ్గలు పువ్వులు పువ్వులు అనేటివి మంచి బ్రైట్ కలర్లో మంచి పెద్ద సైజులో పూస్తాయి అన్నమాట. అందుకని తప్పకుండా ఇవి అలా మీకు vernicompost గురించి అయితే తెలిసిందే కదండి. మంచి నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది దాంట్లో, ఎన్పీకే అన్నీ కూడా ఉంటాయి, నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం అన్నీ కూడా కలిగి ఉంటుంది ఈ vernicompost. చూడండి ఇట్లా వాటరింగ్ చేసేసేయాలి మొక్కకి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.